Hi everyone, welcome to my channel. ఈ రోజు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మన స్టోర్ లో RO చిల్ అనే చిల్లర్స్ మనకి విత్ బేస్ ఎస్ఎస్ తోటి చేపించాము. రెగ్యులర్ గా అయితే మనకి ఎంఎస్ఓ వస్తుంది. మనం కూడా రెగ్యులర్ గా ఎంఎస్ఓనే సప్లై చేస్తుంటాము. ఒక స్పెషల్ అప్లికేషన్ కోసం మనం ఎస్ఎస్ చేపించాము ఈ చిల్లర్స్ అన్ని కూడా. ఇది వచ్చేటప్పటికి మనకి RO చిల్ అనే బ్రాండ్, కింద బేస్ ఎస్ఎస్ అని అడిగితేనే మనం ఈ విధంగా మనం సప్లై చేయగలుగుతాము. ఇదేంటంటే రెగ్యులర్ గా మనకి RO plant ఉండి మనకి coolwater కావాలి ఫంక్షన్స్ కి వాటికనే వాళ్ళకి ఇది 2 టన్ చిల్లర్ మనకి సింగిల్ ఫేస్ లో రన్ అవుతుంది. అరౌండ్ 17 to 18 degrees లో మనకి 360 to 380 litres వరకు మనకి coolwater అనేది అవుట్పుట్ వస్తుంది. ఒకవేళ మనం టెంపరేచర్ పెంచుకున్నట్టయితే ఇంకొద్దిగా coolwater అనేది కూడా క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. సో ఇదైతే మనకి RO చిల్ అనే బ్రాండ్ నేమ్ తోటి మనకి కింద ఎస్ఎస్ బేస్ అని అడిగితేనే మనము ఇది సప్లై చేయగలుగుతాము. ప్రస్తుతానికైతే మనకి ఈ రోజే ఫస్ట్ టైం ఫస్ట్ లాట్ అయితే మనకి మన స్టోర్లో అయితే ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీలో కూడా ఎవరికైనా చిల్లర్స్ కావాలనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేమైతే మీకు ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే ఇవ్వగలుగుతాము. బ్రాండ్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది RO చిల్ అనేసి వస్తుంది. ఓకే, చాలా సింపుల్గా ఉంటుంది ఆపరేషన్ కూడా. ఇది ఆన్లైన్ చిల్లరు. మనకి ఇమ్మీడియట్గా అంటే రా వాటర్ ఇవ్వగానే అవుట్పుట్ వచ్చేటప్పటికి coolwater వస్తుంది. Thank you.